Welcome to GC Educational Channel.
Venugopalapuram అనే చిన్న గ్రామంలో సాయి అనే బాలుడు ఉండేవాడు. చదువులో అతడు తెలివైనవాడే, కానీ ఒక సమస్య మాత్రం అతన్ని ఎప్పుడూ అడ్డుకుంటుండేది. చదవాలనుకుంటే దృష్టి నిలవడం కష్టమనేది. పుస్తకం తెరిచినప్పుడే ఫోన్ గుర్తొస్తుంది. చదువు మొదలైతే ఆటలు, స్నేహితుల మాటలు, బయట ఉన్న చిన్న చిన్న శబ్దాలు అన్నీ దృష్టిని వెంటనే చెదరగొట్టేవి. అతని తండ్రి రామయ్య ఎప్పుడూ అంటుంటారు, సాయి బాబూ, మనసు పట్టుబట్టకపోతే అది అదుపు లేని ఎద్దులాంటిది. మనసు దారిమారితే చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారుతుంది. ఒక రోజు గ్రామానికి ప్రసిద్ధ జ్ఞాని సత్యమూర్తి గురువుగారు వచ్చారు. పిల్లల్లో ఏకాగ్రత, శుద్ధ దృష్టి, క్రమశిక్షణ పెంపొందించడంలో ఆయనకు మంచి పేరు ఉంది. గ్రామవాసులంతా ఆయన ఉపన్యాసం కోసం ఆసక్తిగా చేరుకున్నారు. సాయి సమస్య గురించి తెలిసిన గురువుగారు సాయిని చూసి చిరునవ్వుతో ఒక చిన్న నీళ్ల గ్లాస్ ఇచ్చారు. బాబూ, ఈ గ్లాస్ని పట్టుకుని పక్కనే ఉన్న తోట చుట్టూ తిరిగిరా. ఒక చుక్క కూడా కారనివ్వకూడదు అని అన్నారు. సాయి ఆదేశం తీసుకుని బయలుదేరాడు. మార్గమంతా గడ్డిపాము కదలికలు, కోళ్ల కూతలు, పిల్లల అల్లరి, పక్కింటి మోగే శబ్దాలు అన్నీ అతని దృష్టిని అలిక్కిపార్చాయి. ఎంత జాగ్రత్తగా నడవాలని ప్రయత్నించినా, చివరికి గ్లాస్లోని నీళ్లు సగానికి తగ్గాయి. సత్యమూర్తి గురువుగారు అడిగారు, ఏం జరిగిందబ్బా? నీళ్లు ఎందుకు చిందించావు? సాయి కొంచెం దిగులుగా చెప్పాడు, గురూజీ, బయట చాలా శబ్దాలు, ఆలోచనలు ఉన్నాయి. వాటి వల్లే నా మనసు నిలబడలేదు. గురువు నెమ్మదిగా, కానీ స్పష్టంగా అన్నారు, సాయి, ఈ గ్లాస్ నీ లక్ష్యం, ఈ నీళ్లు నీ ఫోకస్. మనసు నిలకడగా లేకపోతే నీ కలలు కూడా ఇలా జారిపోతాయి. మనసును అదుపు చేసుకోవడమే నిజమైన శక్తి. ఆ మాటలు సాయి హృదయంలో లోతుగా ముద్రపడ్డాయి. అతడు వెంటనే తనలో ఒక నిర్ణయం తీసుకున్నాడు, తనపై పని చేయాలి, తన దృష్టిని మార్చుకోవాలి. ఆ రోజు నుంచి గురువు సూచించినట్లుగా మార్పులు మొదలయ్యాయి. ప్రతిరోజూ ఒకే సమయానికి లేవడం, ఫోన్ వాడకానికి కఠినమైన పరిమితి పెట్టడం, ప్రతిరోజూ 15 నిమిషాలు ధ్యానం చేయడం, ఏ పని చేసినా దానిపై పూర్తి ఏకాగ్రత పెట్టడం, చదువుకు చిన్న కానీ స్పష్టమైన లక్ష్యాలు ఏర్పాటు చేయడం. కొన్ని వారాల్లోనే అతనిలో అద్భుతమైన మార్పు కనిపించింది. జ్ఞాపకశక్తి పెరిగింది. పాఠాలు త్వరగా అర్థమయ్యాయి. పరీక్షల్లో మార్కులు గణనీయంగా మెరుగుపడ్డాయి. ఒక సంవత్సరం తర్వాత జిల్లా స్థాయి టాలెంట్ పరీక్ష వచ్చింది. చాలా మంది విద్యార్థులు భయంతో ఉన్నా, సాయి మాత్రం ప్రశాంతంగా, ఒక్కో ప్రశ్నపై పూర్తి దృష్టి పెట్టి పరీక్షను పూర్తి చేశాడు.
ఫలితాలు వెలువడినప్పుడు సాయి మొత్తం జిల్లాలో మొదటి స్థానం సాధించాడు.
इसको
గ్రామం మొత్తం సంబరాల్లో మునిగిపోయింది. సత్యమూర్తి గురువుగారు గర్వంగా సాయిని చూసి చెప్పారు: మనసును జయించినవాడు జీవితాన్ని కూడా జయిస్తాడు.
One who conquers his mind can conquer life.
ఆ రోజు నుంచి గ్రామంలో సాయి ప్రసిద్ధి పొందాడు. తన మనసును అదుపులో పెట్టుకున్న బాలుడు. అతని కృషి, మార్పు, ఏకాగ్రత ఇతర పిల్లలకు కూడా ప్రేరణగా మారింది.